Pinakini youth welfare association మరియు గండికోట చారిటబుల్ ట్రస్ట్ సంయుక్త ఆధ్వర్యంలో ఆదివారం సాయంత్రం నెల్లూరులోని శ్రీ రేబాల లక్ష్మీ నరసారెడ్డి స్మారక భవనం నందు అంతర్జాతీయ నృత్య దినోత్సవం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ముఖ్య అతిథులు మాట్లాడుతూ, ఇంటర్నేషనల్ థియేటర్ సంస్థ వారు అంతర్జాతీయ నృత్య దినోత్సవాన్ని 1982లో ప్రకటించారు. పిల్లల చదువుతో పాటు కళల పట్ల అభిరుచిని పెంచుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో మెట్టు రామచంద్ర ప్రసాద్, doctor Shyamdhan, B Muralikrishna, G Muralikrishna, SV Ramesh Babu, Andi Srinivasulu, Sheikh Riyaz, PV Reddy, doctor Chidarala Chennaiah, Tirumalasetty Lakshminarayana, N Balaramaiah Naidu, Muralimohan Raju, T Venkateswarlu, Y Chandrasekhar Reddy, నృత్య గురువు జ్యోత్స్న తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు అంతర్జాతీయ నృత్య దినోత్సవ సందర్భంగా జరుగుతూ ఉన్నటువంటి ఈ సంగీత నృత్యోత్సవానికి నన్ను ఆహ్వానించినందుకు ఈ ముఖ్యంగా మురళీమోహన్ రాజు గారిని, వారి కమిటీ మెంబర్లకి అందరినీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇది సంగీత నృత్యోత్సవం అన్నారు. ఇక్కడ నేను సంగీతాన్ని గురించి, నృత్యాన్ని గురించి రెండు మాటలు చెప్పాలి అని అనుకుంటున్నాను. ఈ రెండు వేరు కాదు, రెండు ఒకటే. అదేమిటయా రెండు ఒకటే అవుతాయి, సంగీతం వేరే నృత్యం వేరే కదా అంటే, మనకి బ్యాలెట్ డ్యాన్స్ థియరీ అని ఉంది ఇంగ్లీష్లో. దాని ప్రకారం అసలు మొట్టమొదట మానవుడు, భాష ఏదో కొద్ది కొద్దిగా వచ్చినటువంటి మానవుడు, ఆది మానవుడు ఏదైనా సంతోషం కలిగినప్పుడు ఒక అడుగు వేసేవాడు. ఆ అడుగు వేసినదే నృత్తము నృత్యము అయింది. అడుగు వేసి ఊరికే ఉండడు, ఏదో కూలి రాగాలు తీస్తాడు, పదాలు పలుకుతాడు. ఆ పదాలే సాహిత్యం, ఆ కూలి రాగాలే సంగీతం. అంటే ఇవన్నీ సైమల్టేనియస్గా ఒకేసారి మనిషి తనకు తెలియకుండానే తన ఆనంద ఆవేశంలో ఇవన్నీ ఒకేసారి వచ్చేసాయి. అంతేగాని అంటే సహజ సిద్ధమైనటువంటిది ఈ నృత్య కళ. మనకు ఆనందం కలిగినప్పుడు, బయట ఎవరు లేనప్పుడు, ఒక్కరే ఉన్నప్పుడైనా కొంత ఆ నాట్య భంగిమల్లో మనం ఉండడం ప్రతి ఒక్కరికి సాధ్యం.
మీకు మీ కుటుంబాలందరికీ కూడా నా వంతుగా, అదే కాకుండా ల్యాబ్లో కానీ అదర్ చార్జెస్ కూడా మీకు స్పెషల్ డిస్కౌంట్ సర్వీసెస్ ఇస్తానని మురళీమోహన్ సమక్షంలో తెలియపరుచుకుంటున్నాను. పిల్లలకందరికీ గాడ్ బ్లెస్ you మా. Thank you, thanks a lot.
Thank you sir.
Muralimohan Raju గారి ఆధ్వర్యంలో మరియు గండికోట చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఏర్పడిన కార్యక్రమం చాలా ముఖ్యమైనది. ఎందుకంటే ఈనాడు కళలు అంతరించే సమయంలో ఇక్కడ చిన్నారులతో ప్రోగ్రాం చేయడం అనేది ఒక గొప్ప విశేషము. ఈ ప్రోగ్రాములు వచ్చేసి పిల్లలకు ఆనందము, మానసికంగా డెవలప్ అవుతుంది. అలా వచ్చేసి ముఖ్యంగా వచ్చేసి ఈ చిన్నారులతో డ్యాన్స్ చేస్తున్న గురువులకు, వారిని ప్రోత్సహించిన తల్లిదండ్రులకు వాళ్ళకు ముఖ్యంగా అభినందన తెలియజేయాలా. ఎందుకంటే ఈ తరంలో ఎన్నెన్నో ఏదో విధంగా డిజిటల్ విధానంలో వచ్చే దానికి అనుగుణంగా కాకుండా విభిన్నంగా ఈ కార్యక్రమం చేసినందుకు గండికోట చారిటబుల్ ట్రస్ట్ తరఫున నేను, మా మిత్రుడు మురళీమోహన్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు జరిగినటువంటి టౌన్ హాల్ నందు ఏర్పాటు చేసినటువంటి పినాకిని యూత్ ట్రస్ట్ మరియు గండికోట చారిటబుల్ ట్రస్ట్ వారు ఏర్పాటు చేసినటువంటి నృత్య సంగీతం యొక్క అంతరించిపోకుండా ప్రతి ఒక్కరికి ఈ కళలు ఉన్నాయి అని గుర్తు చేసే విధంగా ఈరోజు ఏర్పాటు చేసినటువంటి మురళీమోహన్ రాజుకి, అలాగే చంద్రశేఖర్ గారికి, అలాగే వెంకటేశ్వర గారికి ప్రత్యేక అభినందనలు ఈరోజు తెలియపరుస్తూ ఉన్నా. అలాగే మరి ముఖ్యంగా మనము ధన్యవాదాలు ఎవరికి తెలియాలి అంటే తల్లిదండ్రులకి మనం ముఖ్యంగా తెలియపరచాలి. చిన్నపిల్లల్ని ఈ విధంగా సంగీత నృత్యాలతో ఇక్కడ అలరించినటువంటి ప్రతి ఒక్క తల్లిదండ్రులకు కూడా ఈరోజు నేను ప్రత్యేక అభినందనలు తెలియపరుస్తూ ఉన్నాను. ఎందుకంటే ఇటువంటి ఎప్పుడైతే మనం చేయగలమో చిన్నపిల్లల్లో మంచి ఆరోగ్యము, మంచి జ్ఞానము, జ్ఞాపక శక్తి కూడా పెరుగుతూ ఉంటుంది. ఎందుకంటే దానిలో ఉన్నటువంటి మనసులో ఉన్నటువంటి భేదాభిప్రాయాలన్నీ కూడా వెళ్ళిపోయి మనసు స్థిమితం పడి ఆ విధంగా ఆరోగ్యాన్ని సంపాదించుకునే శక్తి వస్తుంది. కాబట్టి ఇటువంటి కళను ప్రోత్సహిస్తున్నటువంటి ఇటువంటి వారిని ఇంకా అభివృద్ధి చెందాలని మనసారా కోరుకుంటున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి ఈ ట్రస్ట్ యొక్క అధికారులకు అలాగే సరే.
కట్ చేస్తాను, మీరు కంటిన్యూ.
అలాగే గండికోట చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో సంగీత నృత్య ప్రదర్శన జరగడం చాలా ఆనందదాయకం. ఈ కార్యక్రమం నిర్వహించిన మురళీమోహన్ రాజుకి అలాగే గెస్టులందరికీ ఒక అభినందన చెప్తున్నాను. అలాగే చిన్నారుల్లో ఒక సృజనాత్మక శక్తి తీసుకురావాలంటే ఇలాంటి కళలు చాలా అవసరం. అందువల్ల ప్రతి తల్లిదండ్రులు కూడా పిల్లల్ని ఎంకరేజ్ చేసి ఇలాంటి వాటిని ప్రోత్సహించాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే వీటిలో చదివే కాదు, కళలు కూడా చాలా అవసరం. అందువల్ల ఆ పిల్లల్లో వాళ్ళ కళను చూసుకుంటూ ప్రతి ఒక్కరు ఆనందపరచాలని కోరుకుంటూ thank you.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.